తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయానికి మెయిల్లో వచ్చిన బెదిరింపు కలకలం రేపింది. ఇమెయిల్ ద్వారా శుక్రవారం బెదిరింపు సమాచారం తిరుపతి సిఐఎస్ఎఫ్ అధికారిక వెబ్సైట్కు గుర్తు తెలియని ఆగంతకుడు పంపాడు. సీఎం, కేంద్ర మంత్రుల పర్యటనలు ఉన్న నేపథ్యంలో ఈ విషయాన్ని గోప్యంగా ఉంచిన ఎయిర్పోర్ట్ అథారిటీ ఎయిర్పోర్ట్ అధికారులతో కలిసి సమీక్షలు నిర్వహించి పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు ఇప్పుడు సమాయత్తమయ్యారు. ఈ విషయాన్ని ఏర్పేడు పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేసిన CISF crime intelligence SI Nagaraju ఫిర్యాదు మేరకే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారం పలు సెక్షన్ మీద కేసులు నమోదు చేసిన ఏర్పేడు పోలీసులు ఈమెయిల్ ఆధారంగా నిందితుడిని పట్టుకునేందుకు బృందాలను ఏర్పాటు చేసిన ఏర్పేడు సిఐ జయచంద్ర.
శ్రీ వైజయంతి ఎలక్ట్రానిక్స్ దసరా మహోత్సవం. ప్రముఖ కంపెనీల గృహోపకరణాలపై ఆన్లైన్ కన్నా తక్కువ ధరలు, అధిక వారంటీ, స్క్రాచ్ కార్డు ద్వారా 10,000 రూపాయల వరకు క్యాష్ బ్యాక్ ఆఫర్. విచ్చేయండి శ్రీ వైజయంతి ఎలక్ట్రానిక్స్, nellore, కావలి, తిరుపతి, చిత్తూరు.